అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
తులారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే తులారాశి వారు ఉన్నంత కన్ఫ్యూజన్లో, తులారాశి వారు ఉన్నంత డిస్టర్బెన్స్లో ఇంకా ఏ రాశి కనిపించదు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు గమనిస్తే శుక్రుడు కానీ, బుధుడు కానీ, రవి కానీ, శని కానీ, రాహు కానీ, అంటే మొత్తం మీద ఐదు గ్రహాలు ఒకే చోట ఉన్నాయి. ఎప్పుడైనా సరేనండి ఒక ఐదు గ్రహాలు ఆరు గ్రహాలు ఒకే చోట ఉంటే అది ఏమవుతుంటుందంటే ఆ జాతకం అంతా కొంత ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం ప్రధానం. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి సూర్యుణ్ణి మీరు ఆరాధన చేస్తూ ఉండాలి. ఇది పరిహారంలో భాగంగా లేదా మీకు prediction లో భాగంగా చెప్తున్నా కూడా మీరు ఖచ్చితంగా సూర్యుడు మీనం నుంచి మేషంలోకి వెళ్ళేంత వరకు మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సింది సూర్యారాధన. కాబట్టి సూర్యుడికి సంబంధించి గోధుమల దానం ఇవ్వటం, అలాగే సూర్యారాధన చేస్తూ ఉండటం. దీని వలన నాకేం లాభం కలుగుతుంది అంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ సంబంధంగా ఉండే కోర్టు విషయాలు ఉంటాయి చూసారా, ఆ విషయాలు ఏవైతే మీకు కదలటం లేదో, ఏ విషయాలైతే మీకు ఇబ్బందికరంగా మారుతున్నాయో, ఏ విషయాలైతే మీరు ఇవాళ రేపు అయిపోతుంది అనుకుంటే అవి ఆగిపోయి ఉన్నాయో అవి మీకు ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి, భార్యాభర్తల మధ్యన ఒక సమన్వయం, ఒక అండర్స్టాండింగ్, ఒక కోఆపరేషన్, ఇవి చాలా ఇబ్బంది పడుతున్నారు తులారాశి వారు. కాబట్టి వాళ్ళ మధ్యన ఒక అండర్స్టాండింగ్ కోసం మీరు ప్రయత్నం చేయాలి. ఎవరో ఒకళ్ళు ఒక మెట్టు తగ్గాల్సిందే. కాబట్టి కొంచెం గమనించుకోండి. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. అలాగే భార్యాభర్తలు కొంచెం యంగ్ జనరేషన్ మాట్లాడుతున్నాను, ఎంతో కష్టపడి నలుగురిని మెప్పించి ప్రేమ వివాహం చేసుకున్న వారు చాలామంది ఉంటారు. అలాగే పెద్దల అనుమతితోటి వివాహం చేసుకున్న వారు ఉంటారు. మీ మధ్యన పొరపచ్చాలు వచ్చేందుకు భార్యాభర్తల మధ్యన కొంత పొరపచ్చాలు రావటం కానీ, డిస్టర్బెన్సెస్ రావడం కానీ, వాదోపవాదాలు ఉండటం కానీ, యాటిట్యూడ్ ప్రాబ్లం కానీ, ఈగో ప్రాబ్లం కానీ, క్లాషెస్ కానీ ఇలాంటివి ఖచ్చితంగా రాబోతున్నాయి. కాబట్టి వీటిని కొంచెం అధిగమించేందుకు ప్రయత్నం చేయాలి. సాఫ్ట్గా ఉండండి, కూల్గా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అలాగే ఇక్కడ మెయిన్గా మీ సంతానం గురించి కూడా మీరు కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయటం అనేది కనపడుతోంది. కాబట్టి బేసిక్గా వారి యొక్క పురోగతి గురించి మీరు ప్లానింగ్ అనేది చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రుణాలు తీర్చాలి అని మాత్రం కొంత ప్రయత్నం అనేది చేస్తారు. తప్పనిసరిగా కొంత రుణం తీర్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఏంటంటే ఇదంతా కూడా ఒక రుణం తీర్చడం కోసం ఇంకొక రుణం తీసుకోవటం, మళ్ళీ ఆ రుణం తీర్చడానికి మళ్ళీ ఇంకెక్కడో ఏదో అడ్జస్ట్మెంట్స్ చేయటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా కొంత వీరు ఆశించిన విధంగా వీరు ముందుకు వెళ్లేందుకు బాగానే ఉంటుంది. కాబట్టి ఇందాక చెప్పిన విషయాలు ఇవి మాత్రం కొంత మీరు గమనించుకోవాలి. అలాగే విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న పాస్పోర్ట్స్, వీసాస్ వీటి కోసం ప్రయత్నం చేస్తున్న ఇవన్నీ కూడా కొంత మీకు ఇబ్బందికరంగా ఉంటాయి. మీడియా రంగంలో ఉన్న, మార్కెటింగ్ చేస్తున్న, మోడలింగ్ చేస్తున్న ఇలాంటివి అనమాట. ఇవన్నీ కూడా ఆశించిన విధంగా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా మీకు రిజల్ట్స్ అనేవి రావు. కొంచెం ఎక్కువగా కష్టపడుతూ ఉండాలి, ఎక్కువగా శ్రమ పడుతూ ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు మాత్రం తప్పనిసరిగా స్నేహితులని చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త స్నేహితుల విషయంలో జాగ్రత్త వహించాలి. మాట ఆర్థికపరమైన విషయాలలో మాట ఇవ్వటం లాంటిది ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మధ్యవర్తిత్వం లాంటివి ఖచ్చితంగా చేయకూడదు. కుటుంబ సభ్యులు చెప్పే మాటలను వినేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా కొంత లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రం మాత్రం చదువుతూ ఉండండి. స్వాతి నక్షత్రం రోజున తప్పనిసరిగా యాదగిరిగుట్టలో గిరి ప్రదక్షిణ చేయండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం చేయించండి. దీని వలన ఇప్పుడు ఇందాక అనుకున్న పనులు ఏవైతే ఇందాక మనం ప్రస్తావించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మీకు ఒక సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ రాశివారు అలాగే కొంతవరకు నిత్యము కూడా నరసింహస్వామి వారి దర్శనం చేసుకోండి, ప్రయత్నం చేస్తూ ఉండండి. చాలా వరకు రిలీఫ్ వస్తుంది. అనేక ఎనర్జీస్ ఏవైతే మీ చుట్టూరా ఉన్నాయో ఎనర్జీస్ని కూడా మీరు దాటడానికి మీకు అవకాశం ఉంటుంది.